Hi hello my YT family, welcome back to my channel Sumalatha Ellakula. మీలో ఎవరైనా మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please do like, share, comment and subscribe to my channel. ఈరోజు వీడియో అయితే ఇప్పుడు స్టార్ట్ అనమాట. బట్టలు ఉండే అవన్నీ మడత పెట్టేసుకొని పిల్లలకి కావాల్సిన స్నాక్స్ అయితే పోమగ్రానైట్ అయితే ఈరోజు ఒలిచి పెట్టేసినాను అనమాట. ఎందుకంటే రోజు ఏదో ఒకటి చెప్పేసి స్కిప్ చేస్తుర్రు దాన్ని, అందుకోసమని ఈరోజు ఒలిచి పెట్టేసిన. మధ్యాహ్నము వీడియో పోస్ట్ చేసిన తర్వాత అయితే కాసేపు పడుకున్నా, కొంచెం రెస్ట్ అవసరం అనిపించింది, అందుకే ఇక పడుకున్నాను అనమాట. టైం కొంచెం ఎక్కువనే దొరికింది, ఎందుకంటే మార్నింగ్ 10:30కే వర్క్ అంతా కంప్లీట్ అయిపోయిందని చెప్పినాను కదా. టైం అయితే దొరికింది వీడియోస్ అన్నీ పోస్ట్ చేసిన తర్వాత. నిద్ర కూడా అప్పుడప్పుడు వాల్యూ ఇవ్వాలని చెప్పేసి పడుకున్నా. ఇప్పుడైతే పిల్లల్ని తీసుకురావడానికి వెళ్తా, వాళ్ళు వచ్చిన తర్వాత బ్లాగ్ అయితే కంటిన్యూ చేద్దాం. స్కూల్ నుంచి స్టార్ట్ అల్లరి వచ్చింది, మంచిగా క్యూట్గా రెడీ అవుతుంది. ఇప్పుడు రెడీ అయిపోయినాక చూపిద్దాం. అద్దం పెట్టేసుకుందిరా బాబయ్య. లోషన్ ఎవరు రాస్తారు? నా లోషన్.
నేనైతే బొట్టు పిల్ల పెట్టుకుంటా.
రిబ్బన్స్ తీసా పట్టు డాడీ, రిబ్బన్స్ తీసి రబ్బర్ బ్యాండ్ పెట్టేసేయాలి, మళ్ళీ జుట్టేసి. రెడీగా రెడీగా రెడీగా. I'm a good girl.
I'm a good girl, teacher, dear Dada. Happy happy Vani,
కానీ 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 పోమగ్రేన్ తింటారు. నేను కూడా కొంచెం టీ తాగేసి డ్రాప్ చేసి వచ్చేసేయాలి. వచ్చిన తర్వాత చెట్లకి నీళ్ళు పోయాలి. కింద చాలా చెట్లు ఉన్నాయి, ఎండ కొట్టి బాగా.
నేను ఒకటి చెప్తా ఫ్రెండ్స్, మా మేడం కనుక చూసారనుకో అంటే ఏమంటారు, one second happy birthday ma'am. మా మేడం కనుక చూస్తే.
ఓవర్ యాక్షన్ చేయకుండా నడుస్తుంది. నడవండి. వచ్చేసిన ఒక చిన్న రీల్ పోస్ట్ చేసేసిన, టైం అయిపోయింది ఆల్రెడీ. పిల్లల్ని అయితే మళ్ళీ తీసుకొని రావాలి, కొంచెం డిస్టెన్సే ఉంటుంది పాపం, నడుచుకుంటూ రావాలి. వాళ్ళని డ్రాప్ చేసేటప్పుడు అనిపిస్తుంది పాపం అని చెప్పేసి. పాపం లడ్డు చిన్నది కదా, మను కూడా చిన్నది, కాకపోతే వాళ్ళు డ్యాన్స్ క్లాస్కి వెళ్ళేటప్పుడు కొంచెం బాధ అయితే అనిపిస్తుంది అనమాట. ఎందుకంటే వాళ్ళు ఆ 5 నుంచి 7, 7:30 వరకు మాత్రమే ఆడుకుంటారు కదా, హోంవర్క్స్కైనా ఆడుకోవడమైనా. ఆ చిన్న టైంని వాళ్ళు మిస్ అవుతారు అనమాట ఆ ఆడుకోవడం అనేదాన్ని. 3 days, weekly 3 days. ఎందుకంటే ఆ టైంలో క్లాస్ ఉండడం వల్ల మిగతా పిల్లల్ని చూసినప్పుడు అనిపిస్తుంది అరే పాపం అని. కాకపోతే ఇంకా వాళ్ళ ఫ్యూచర్ కోసమే కదా నేను ఏం చేసినా కూడా మన అనిపిస్తుంది. వాళ్ళకి ఇంట్రెస్ట్ లేకపోతే నేను పంపించకపోయేదాన్ని. కాకపోతే పిచ్చి ఇంట్రెస్ట్ అనమాట లడ్డుకైనా మనుకైనా. మనుగు అయినా కొంచెం ఇంట్రెస్ట్ తక్కువ చూపిస్తుంది కానీ క్లాస్కి డుమ్మా కొట్టాలన్నది ఉండదు దానికి కూడా. ఇక లడ్డు అయితే ఇక మొత్తం ఇంట్రెస్ట్తోనే పోతుంది. వాళ్ళకి ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు నేను స్కిప్ చేయడం అది మంచిగా ఉండదు, వాళ్ళ ఇంట్రెస్ట్ కోసం ఏదైనా కూడా. సో ఉన్న టైం మాత్రం వాళ్ళతోనే ఉంటా, వాళ్ళని ఎంటర్టైన్ చేసుకుంటా, ప్రపంచం అంతా వాళ్ళ మీదనే పెట్టుంటా. వాళ్ళు తప్ప ఇంకా నాకు వేరే థాట్ అనేది ఉండదు అనమాట. సో అట్లా కొంచెం అనిపిస్తుంది పాపం, ఆటలు, స్క్రీన్ టైం కానీ ఫోన్ చూడడం ఇలాంటివి ఉంటాయి కదా, అవేం ఉండవు అనమాట వాళ్ళ దాంట్లో. రీల్స్ చేస్తాయి కదా లడ్డు, అట్లా చూసినప్పుడు అరే చూస్తుంది కావచ్చు బాగా అని కొంతమంది ఎవరన్నా అనుకుంటారు కావచ్చు. కానీ అది జస్ట్ నేను స్క్రీన్ రికార్డు పెడతా, ఒక 1 or 2 takes తీసుకొనే అది చేస్తుంది. ఒకవేళ రీల్స్ పిల్లలు అంటే కొంతమంది సెల్ చూస్తారు కదా, అట్లా కనుక చూస్తుంటే మన లడ్డు వేరే లెవెల్ ఉండేది. జస్ట్ నేను స్క్రీన్ రికార్డ్ చేసి పెడతా, దాన్ని ఒక 1 or 2 takes చేసుకొని నేర్చుకుంటుంది పాపం. ఇప్పుడు వచ్చిన తర్వాత వాళ్ళు హోంవర్క్ చేసుకుంటూ ఉంటే నేను వెంట వెంటనే వంట చేస్తాను, కొంచెం వేడిగా తిందామని చెప్పేసి. ఆ టైంలో వంట చేసిన తర్వాత అన్నం తినేటప్పుడు మాత్రం టీ పెడతా. టీ పెట్టి ఇల్లు ఇల్లాలు, కార్తీక దీపము అండ్ చిన్ని సీరియల్ మూడైతే చూస్తారు. వాళ్ళు కూడా చూస్తారు, నేను కూడా చూస్తా. అంత డెప్త్గా పోరు ప్రతి దాన్ని కూడా, కానీ అన్నీ తెలుసుకోవాలి కదా. సీరియల్స్ ఎందుకు, అది రీల్స్ ఎందుకు, ఇదంతా అంటే కష్టం, కొన్ని కొన్ని తెలిసి ఉండాలి. సో అట్లా కాసేపు చూసుకొని ఆ టేబుల్స్ కానీ ఏమన్నా నేర్పించేసి బజ్జుంటాం అనమాట. ఇట్లా ఉంటుంది. ఆల్మోస్ట్ నా వ్లాగ్స్ అన్నీ కూడా రెగ్యులర్గా సేమ్గానే ఉంటాయి, ఎందుకంటే ఇంకా రెగ్యులర్ నేనే ఉంటాను కాబట్టి ఎక్కువగా వాళ్ళతోటి ఇక ఆల్మోస్ట్ సేమ్గానే ఉంటాయి. మీకు ఎలా అనిపిస్తున్నాయి మా వ్లాగ్స్ అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి అబ్బా చూసిన వాళ్ళు, ఓకేనా? ఇప్పుడైతే వెళ్ళి తీసుకొని వస్తా, రైస్ కడిగేసి వెళ్ళి తీసుకొని వస్తా. రైస్ కడిగేసి వెళ్తే వాళ్ళు వచ్చిన తర్వాత వెంటనే ఇంకా పెట్టేసుకోవచ్చు. కడిగి పెట్టేసిన గిన్నెలు మార్నింగ్ క్లీన్ చేసిన ఇట్లనే ఉన్నాయి, ఇంకా సర్దుకోలేదు, సర్దుకోవాలి, వచ్చిన తర్వాత సర్దుకుంటాం. డ్యాన్స్ క్లాస్ నుంచి వాళ్ళు వచ్చేసినాం. ఇప్పుడైతే ఇంకా హోంవర్క్స్ స్టార్ట్. పాపం మార్నింగ్ స్నాక్స్ తినలేదంట, అవి పక్కన పెట్టేసుకొని అట్లా రిలాక్స్ అవుతూ హోంవర్క్స్ అయితే స్టార్ట్. మను నువ్వు స్టార్ట్ చేయి హోంవర్క్, నేను అది కవర్ ఉంటే వేసిస్తా, లేకపోతే అట్లనే తీసుకుపోతావు.
ఒక్క రోజుకి ఏం కాదు.
మేడంని పెట్టి మనం ఏది దేనికో నేను రేపు చేస్తా కవర్ ప్లీజ్. ఈరోజు ఓపిక లేదు. ఈరోజు 4 టైమ్స్ నేనే తిరుగుడు అయింది.
ఇంకో చూపించాలా?
కొంచెం దగ్గరికి జరు.
ఒకటి చూపిస్తాను. 5 టైమ్స్.
మనం ఎప్పుడు చదువుకుంటుందో తెలియదు. నాకైతే మెరాకిల్ అనిపిస్తుంది అసలు. ఇంటికాడ ఒక్కసారి కూడా మనం అడిగి చదివిపియను నేను, మంచిగా చదువుకుంటుంది.
అందులో 10 వచ్చింది, ఇక్కడ 10 వచ్చింది, అక్కడ 9 వచ్చింది, ఇక్కడ 15, 50, 14 and half. Good waste good.
Sign కావాలా ఇప్పుడు?
ఇక్కడ గుడ్ పడ్డది, ఇక్కడ వెరీ గుడ్ పడ్డది.
లడ్డు నీకేం పడ్డా? లడ్డు పడ్డా. కమన్ స్టార్ట్ ప్లీజ్. తొందరగా మనము అన్నం తినుకుంటా సీరియల్ చూసుకుంటా స్టార్ట్ చేయాలి డబ్బా. పాపం వీళ్ళు ఎంత ఫుడ్ తిన్నా ఆ డ్యాన్స్ దగ్గర ఎనర్జీ మొత్తం ఖతం అయిపోతుంది.
Plant page number 16 61.
అందుకోసమే ఇంకా ఫుడ్ మంచిగా మంచి డైట్ పెట్టాలి. కాకపోతే ఇక తినడానికి కూడా టైం ఉండదు సమ్ టైమ్స్. పొద్దున హడావిడిగా లేస్తారా, టిఫిన్ కూడా తినండి తినండి అనంగా అయిపోతుంది. ఇంకా హ్యాండ్ రైటింగే రాస్తారు. మనం ఏమో కర్షివ్ రైటింగ్ చూపెట్టి మనం ఒకసారి.
నేను కూడా హ్యాండ్ రైటింగ్.
వామ్మో నాకు ఏం అర్థం కాదు ఈ కర్షివ్ రైటింగ్ ఎందుకో ఏమో. మళ్ళీ అడ్డుగాడు గుడ్ హ్యాండ్ రైటింగ్ నీట్గా రాయి బేటా. కంప్లీటెడ్.
రండి అత్తయ్య గారని చూడండి, ఇది మా డైనింగ్ టేబుల్.
ఇంకా అన్నం కోసం కూర్చున్నాం. సీరియల్స్ పెట్టేసుకుంటామని చెప్పినా కదా, సీరియల్స్ పెట్టేసుకొని వేడి వేడిగా రైస్ పెట్టేసుకొని తినేస్తాం.
ఉంది. బాగుంది బాబు. అత్తయ్య ఎంత బాగుంది. గోరు కూడా అలాగే కటింగ్ చేసేయాలి. ఈ ఖర్చుని మెల్లగా కటింగ్ చేసేయాలి. ఏంటి చూస్తున్నారా? ఆయ్, చూడలేకపోవడానికి నాకేమన్నా కళ్ళు.
అయితే ఆఫ్ అయిపోయింది. లడ్డు మేడం అయితే కాసేపు రేపు ఎస్టీ ఉందని చెప్పేసి అన్నం తిన్న తర్వాత కాసేపు అయితే ప్రాక్టీస్ చేసింది. దీన్ని మనుగాడేమో ఏం చేసిండు, కరెప్షన్ చేసిండు.
కరెక్ట్.
ఈ సెంటెన్సెస్ నేను చెప్తే ఓరల్ టెస్ట్ లాగా అన్నమాట, స్లిప్ టెస్ట్ అంతే కదా. అంటే మేడం చెప్పకుండానే రాయాలను, మేడం చెప్తుందా?
మేడం వర్డ్స్ చెప్తుంది, మేము చెప్పాలి.
గదా అంటది.
ఓకే ఓకే ఓకే, అట్లయితే ఓకే. అట్లా నేను చెప్తేనే ఇవన్నీ రాసింది. సో రేపు ఎస్టీలు ఎన్ని మార్క్స్ తెచ్చుకుంటుందో ఖచ్చితంగా చూపిస్తాను నేను, ఖచ్చితంగా చూపిస్తా.
గ the the
Stay tuned guys.
గంద. ఇదేంటి గమ్?
పాలు రెడీగా ఉన్నాయి, నేను ఇంకా తోడు అందులో వేసేసి పెరుగు తోడు పెట్టేయాలి.
తప్పు.
వీడియో అయితే ఈవినింగ్ రొటీన్ ఇంతే. Good night, thanks for watching అందరికీ.
Morning mummy my dear friends.
Good morning mummy.
ఫస్ట్గా బ్రష్ అయిపోతుంది ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా. ముగ్గురం రోజు ఇట్లా కూర్చొని బ్రష్ చేసుకుంటా ఉంటాం. సమ్ టైమ్స్ నేను కిచెన్లో ఏమైనా పని చేస్తూ ఉంటే వీళ్ళిద్దరు చేస్తారు. లడ్డుకి స్వీట్ అంటే చాలా ఇష్టం.
నాకేమో
ఉప్మాలో చక్కెర వేసుకొని తింటుంది. మనస్వికి ఏమో కారం ఇష్టం.
కారం.
ఇది జడనే ఎందుకు ఇట్లా వేసుకు తినేసి టైం అవుతుంది, తినేసి. సరే వదిలేసాను.
టైం అయిపోయింది.
8:15 అవుతుంది అనుకుంటా. 8:30కి స్కూలు. ఇంకా వీళ్ళు మెల్లగా ప్రశాంతంగా తింటారు. తినేసా తినేసి నేను టీ తాగుతున్నా. వీళ్ళని డ్రాప్ చేసి వచ్చినాక మన డైలీ రొటీన్ అయితే స్టార్ట్ అవుతుంది.
Daily routine టింగ్ టింగ్.
పిల్లల్ని స్కూల్లో డ్రాప్ చేసి వచ్చిన తర్వాతనైతే ఈరోజు బయట క్లీనింగ్ చేసినాను. సమ్ టైమ్స్ అయితే పొద్దున్న లేవగానే చేసుకుంటాను. ఇంకా పొద్దున్న లేవగానే ఇంకేమైనా వర్క్స్ వేరే ఉంటే కనుక పిల్లల్ని డ్రాప్ చేసి వచ్చిన తర్వాతనే బయట కూడా క్లీన్ చేసేసుకుంటాను. ఇది యాక్చువల్గా మార్నింగే చేసేసుకోవాలి, లేకపోతే ఎందుకంటే ఉన్న స్ట్రెయిన్ అంతా స్ట్రెస్ అంతా ఇక్కడే అయిపోతుంది. ఎందుకంటే ఈ టైంకి ఆల్రెడీ అంటే 8:25 అవుతుంది మేబీ. ఈ టైంకి ఆల్రెడీ ఇక్కడ ఫుల్ ఎండ వస్తుంది అనమాట. ఈస్ట్ ఫేస్ కాబట్టి ఫుల్ అంటే ఫుల్ ఎండ వస్తుంది. సో కానీ ఇంకా పిల్లలు వెళ్ళిన తర్వాతనే కొన్నిసార్లు అయితే పని చేసుకుంటా అని చెప్తాను కదా. సో ఈరోజు కూడా అట్లనే వాళ్ళు స్కూల్కి వెళ్ళిన తర్వాత చెట్లకైతే వాటర్ పోసేసి వాటర్తో క్లీన్ చేసేసి వైపర్తో వాటర్ని తీసేస్తున్నాను అనమాట. ఈరోజు కొంచెం ఓన్లీ గుమ్మం ముందు వరకే ముగ్గేసుకుంటాను, ఎందుకంటే వాటర్ అన్నీ కూడా కుండీలో నుంచి బయటకు వస్తాయి అనమాట. దానివల్ల ముగ్గు అంతా పోతుంది. సో అందుకోసం అని చెప్పేసి జస్ట్ ఆ లోటస్లు కానీ ఏమన్నా కడపల మీద ముగ్గులు వేసుకొని ఆ లోటస్లు కానీ ఏమన్నా వేసేసుకుంటా ముందు వరకు. నెక్స్ట్ ఇంక ఇక్కడ నేను సింక్ని అయితే క్లీన్ చేసేస్తున్నాను అనమాట. బ్రష్ అయితే ఇక్కడనే చేస్తారు పిల్లలు. సో అందుకోసం అని చెప్పేసి నేనైతే ఈ సింక్ని ఇక్కడ క్లీన్ చేసేస్తున్నాను అనమాట. ఎందుకంటే మళ్ళీ ఒకవేళ అంత పని అంతా అయిపోయిన తర్వాత క్లీన్ చేద్దామని అనుకుంటే ఇక్కడ వాటర్ పడతాయి కదా, సో కొంచెం కొంచెం వాటర్ పడతాయి కాబట్టి కష్టం అని చెప్పేసి మాపు పెట్టే ముందటనే ఈ ఒక్క సింక్ని అయితే క్లీన్ చేసేసుకుంటాను అనమాట. లైజాల్ వేసి చూసిన, కాకపోతే ఇది బాగా వైట్గా ఉంది కదా, సో ఒక చిన్న హార్పిక్ కాదు, ఇది అపోలోలో దొరుకుతుంది ఏదో లిక్విడ్, ఇది కూడా హార్పిక్ టైప్లో ఉంటుంది. సో అది అయితే వేసేసి క్లీన్ చేసేస్తున్నాను అనమాట.
ఎక్కువగా యూజ్ చేసే రెగ్యులర్ సింక్ అనమాట. సో అందుకోసమని రెగ్యులర్గా క్లీన్ చేస్తూ ఉంటాను నేను. సో ఇక్కడ క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా ఇంట్లో మాప్ అయితే పెట్టుకోవాలి. ఏ పనినైనా చాలా అంటే చాలా ఈజీగా చేయగలుగుతా, కానీ ఈ మాప్ పెట్టడం అంటే నాకు ఇంకా కొంచెం ఏడుపులాగానే అనిపిస్తుంది అనమాట, ఎందుకో అర్థం కాదు. సో ఊడుస్తానా, ఊడ్చిన తర్వాత అన్నీ ఎంత నీట్గా కనిపిస్తుంది తెలుసా చూసటానికి ఊడిసిన తర్వాతనే. కాకపోతే తుడిసేటప్పుడు ఎంత హెయిర్ వస్తుందో నాకైతే పిచ్చి ఇరిటేషన్ అవుతుంది. సో అదొక పని అయితే తప్పబోతుంది అని అయితే నేను అనుకుంటున్నా. త్వరలో మన ఇంటికైతే ఇక తుడవడానికి తప్పే ఒక మిషన్ అయితే రాబోతుంది, coming up. So stay tuned, ఏమొస్తుంది ఏంది అనేది అయితే వెయిట్ చేయండి. ఎందుకు ఆ మిషన్ వచ్చినా కూడా నేను ఎంత నీట్గా ఉంచుకుంటే జస్ట్ పై పైన వరకు అది మొత్తం డస్ట్ క్లియర్ చేస్తుంది, హెయిర్ని క్లియర్ చేస్తుంది, అన్నీ క్లియర్ చేస్తుంది అనమాట. సో అలాంటి మిషన్ అయితే మన దగ్గరికి రాబోతుంది. ఈ మేబీ ఈరోజు నెక్స్ట్ ఇంకొకసారి ఏమో తుడుస్తాను అనుకుంటా, ఇంకా అదైతే తప్పబోతుంది నాకు తుడిచే బాధ. సో అన్నీ ఇట్లా వేరే లాంటివి కూడా మాపు కొన్నా, సో దాంతో కూడా క్లియర్ అయ్యట్లేదు అనమాట నాకు ఈ ప్రాబ్లము. సో అందుకోసమని ఇంకా అదైతే ఒకటి బుక్ చేసినాం, చూద్దాం ఎలా పనిచేస్తుంది ఏంటిది అనేది. నేను అది కూడా మీకు రివ్యూ ఇస్తాను కాబట్టి తెలిసిపోతుంది. సో ఫస్ట్ అయితే ఈ dining hall area, kitchen area clean చేసేసుకొని తర్వాత హాల్, తర్వాత 2 బెడ్రూమ్స్ అయితే క్లీన్ చేసేసుకుంటా. దీనికి ఆల్మోస్ట్ హాఫ్ అన్ అవర్ దాకా పడుతుంది. సరే హాఫ్ అన్ అవర్ పడితే పట్టనియండి, నీట్గా అవుతుంది కదా అని అనుకుంటే నాకు ఎంత ఇరిటేషన్ అవుతుంది అంటే ఎంత పనైనా చేస్తాను కానీ ఈ మా పెట్టడం అంటే వాయమ్మో అనిపిస్తుంది.
కొంచెం.
నాకు గిన్నెలు అయితే తక్కువగానే ఉన్నాయి. మాప్ పెట్టేసుకొని అండ్ బయట మొత్తం క్లీన్ అయిపోయిన తర్వాత ఫైనల్గా గిన్నెల సెక్షన్ దగ్గరికి అయితే వచ్చినాను. మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళే టైంలో స్నాక్స్ పెట్టే టైంలోనో ఏమో వాషింగ్ మిషన్ టబ్ క్లీన్కి పెట్టినాను అనమాట. చాలా డేస్ అయిందని చెప్పేసి, చాలా అంటే నేను 15 డేస్కి ఒకసారి టబ్ క్లీన్ పెడతా. అది టబ్ క్లీన్ అని చెప్పకుండా కూడా నేను పెడతాను అనమాట నాకు నచ్చకపోతే. సో అట్లయితే పెట్టేసి ఒక చిన్న క్లాత్ తీసుకొని లోపల రబ్బర్ ఉంటుంది కదా, ఆ రబ్బర్ చుట్టూ అయితే క్లీన్ చేసేసినాను అనమాట. ఈ గిన్నెలు క్లీన్ చేసిన తర్వాత వాషింగ్ మిషన్ క్లీన్ చేసి ఫ్రెష్ అప్కి అయితే వెళ్ళినాను. ఇంకా గిన్నెలన్నీ కూడా క్లీన్ చేసేసుకుంటాను ఫస్ట్ అయితే. ఇక్కడ మార్నింగ్ లేవగానే ఫుల్గా ఆయిల్ పెట్టేసుకున్నాను. యూట్యూబ్ చేసే వాళ్ళకి నైట్ నిద్రలో కూడా ఎలాంటి కంటెంట్ ఇవ్వాలి ఏమి ఇవ్వాలి అని అనిపిస్తుంది. కాకపోతే కొన్నిసార్లు కొన్ని చేయలేమన్నమాట. నేనైతే ఎన్నోసార్లు వాయిస్ రికార్డ్ చేసి వీడియోలు చేసి అరే దీన్ని చూసి వేరే వాళ్ళు ఎట్లా రియాక్ట్ అవుతారో ఏమవుతారో అని చెప్పేసి కూడా కొన్నిసార్లు చాలా వరకు డిలీట్ చేస్తామన్నమాట. సో అట్లా డిలీట్ చేయనప్పుడే సక్సెస్ అవుతాం. కాకపోతే ఏమో ఆలోచించాల్సి వస్తుంది సమ్ టైమ్స్. ఇంక ఇక్కడైతే ఇప్పుడు గిన్నెలన్నీ కూడా క్లీన్ అయిపోయినాయి.
సో వైపర్తోనైతే చిన్న వైపర్తోనే మొత్తం అక్కడ ఉన్న వాటర్ని అంతా క్లియర్ చేసేసుకుంటున్నాం. సో ఇంక ఈరోజు గురువారం కాబట్టి పూజ కూడా ఉంటుంది. ఇంకా ఫ్రెష్ అప్ అయిపోయి వచ్చేసి పూజనైతే చేసేసుకోవాలి. పనంతా కంప్లీట్ అయిపోయింది, పూజ కూడా కంప్లీట్ చేసేసినాను అనమాట. అయితే స్టార్ట్ చేస్తాను. ఇంకా పప్పు ఈరోజు కందిపప్పు చేసి చారు చేసేస్తా. ఇంకా నేను కూడా ఒకటే పూట ఈరోజు థర్స్డే కాబట్టి ఫస్ట్ పప్పు ఉందో లేదో చూసుకోవాలి కదా. ఉంది ఉంది ఉంది. వంట చేస్తూ కూడా చూపిద్దాం లైట్ లైట్గా అని అనుకున్నాను, కాకపోతే ఏదో ఫోన్ కాల్ వచ్చేసింది. ఇంకా నేను అటు మాట్లాడుకుంటూ ఇటు షూట్ చేయడం అయితే మర్చిపోయినాను అనమాట. ఆలోపు పప్పు కూడా ఉడికిపోయింది. పప్పులోకి పోపు అయితే వేసేసుకున్నాను. నెక్స్ట్ చారు కూడా రెడీ అయిపోయింది అనమాట. రైస్ అయితే ఫస్టే పెట్టేసుకున్నాను అనమాట. ఒకవైపు కుక్కర్లో పప్పు, ఇంకొక సైడ్ అయితే రైస్ పెట్టేసుకొని పిల్లలకి కలిపేసి బాక్స్ అయితే ఇచ్చేస్తా. బాక్స్ ఇచ్చేసి కూడా వచ్చేసిన, కాసేపు రిలాక్స్ అనమాట. ఎండ అయితే దారుణం అంటే దారుణంగా కొడుతుంది, కష్టం రా బాబాయ్. స్కూల్ ఈ నుంచి అనమాట. ఇప్పుడు నేను కూర్చున్న ప్లేస్ నుంచి కనిపిస్తుంది, కానీ కొంచెం వెళ్ళాలి కదా నడుచుకుంటా. దారుణమైన ఎండ కొడుతుంది. సో ఈరోజు వీడియో అయితే ఇంతే. నచ్చితే please do like, share, comment and subscribe to my channel. Thanks for watching. Love you all. Bye.